Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2020 జనవరి 10వ తేదీన ఆఖరిసారిగా కోర్టుకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 6 ఏళ్ల తర్వాత నవంబర్ 20వ తేదీ 2025 సంవత్సరంలో నాంపల్లి సిబిఐ కోర్టులో అడుగుపెట్టారు. హైదరాబాద్ అంతకుముందు చాలాసార్లు వెళ్ళారు ఆస్తులు రాసి చేయడానికి. అంటే సచివాలయం ఉంది కదా, సచివాలయ భవనాలని ఏపీ వాటాని తెలంగాణకు రాసి చేయడానికి, ఆ తర్వాత అనేక సందర్భాల్లో కేసీఆర్ ఇంటికి వెళ్ళి భోజనాలు చేయడానికి, ప్రెస్ మీట్లు పెట్టడానికి, ఇలా చాలా వెళ్ళారు. కానీ కోర్టుకు మాత్రం వెళ్ళడం మర్చిపోయారు కాదు, కోర్టు వారే ఎగ్జామ్షన్ ఇచ్చారు. సరే, అంతా అయిపోయింది. నిన్న మొత్తం రప్పా రప్పా బ్యాచ్ చాలామంది ప్రకాశం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి, తర్వాత మంగళగిరి నియోజకవర్గం నుంచి కొంతమంది, ఇంకొకళ్ళు వాళ్ళు సరే ఫ్రీ బస్సులో ఎక్కొచ్చారు కొంతమంది బార్డర్ వరకు, ఆ తర్వాత నుంచి టికెట్ కొనుక్కొని ఎక్కొచ్చారు ఇంకోట, మొత్తానికి ఏదో వచ్చారు, తంటాలు పడ్డారు, రప్పా రప్ప అంటూ పోస్టర్లు ఇవన్నీ కూడా అయ్యాయి, దురుసుగా ప్రవర్తించారు పోలీసులతోటి, ఇదంతా అయిపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆడిపోసుకున్నటువంటి వాళ్ళందరికీ ఆయన కోర్టులో ఉన్నటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చింది. చూస్తుంటే నిజంగా ఆహా అనిపించక మానదు. నిజంగానంటే ఆయనే అన్నారు కదా, తలెత్తి చూస్తే ఆహా అనాలని. అంటే ఆ వీడియో చూసిన తర్వాత ఆహా అని చాలామంది అంటూ బుద్ధిమంతుడయ్యా మా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఒకసారి ఆ వీడియోని మీరు కూడా చూడండి.
ఏమని చెప్తారా? చెప్పేదేమో ఉందా? Petitioner accused, petitioner accused number one is present. Time the dates almost
Thank you.
that
చూసారుగా, బుద్ధిమంతుల్లా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు హాల్లోకి వెళ్ళి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల పులిని అభిమానులు ముద్దుగా పిలుచుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, మన వైఎస్ఆర్సీపీ అధినేత, పులివెందుల ప్రస్తుత ఎమ్మెల్యే. ఆయన కోర్టు హాల్లోకి వెళ్ళి చేతులు కట్టుకొని చక్కగా మౌనంగా నిల్చుంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి జడ్జి గారు వచ్చారా అన్నారు. అమీనా గారు ముందు A1 Jaganmohan Reddy అంటే అక్యూజ్డ్ 1 అని చెప్పి ఆయనకి ట్యాగ్ ఇచ్చారు కాబట్టి అక్యూజ్డ్ 1 A1 Jaganmohan Reddy అని పిలవగానే వెయిటింగ్ హాల్ నుంచి కోర్టు హాల్లోకి వెళ్ళడం. అయినా ఇంకొక అది వివక్ష అనుకోవాలేమో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాకు తెలిసి. ఎందుకంటే విశాఖపట్నంలో ఋషికొండకు సంబంధించి గుండు కొట్టి అక్కడ కట్టించినటువంటి ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ, లేదు యలహంక ప్యాలెస్ ఏదైతే ఉందో అది కానీ, లేదు తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో అది కానీ, కడపలో ఆయన సొంత ప్యాలెస్, లేదంటే పులివెందుల్లో ఆయన సొంత ప్యాలెస్, వీటన్నిటిని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి కోర్టుగా వెళ్ళింది. ఆ నాలుగు గోడల ఇరుకు ఎంత ఇరుగ్గా ఉంది అక్కడ ఉన్నటువంటి జనాల్ని కానీ, అక్కడ పక్కన జగన్మోహన్ రెడ్డి గారిని కానీ చూసినప్పుడు కడుపు తరుక్కుపోయింది. అట్లీస్ట్ ఆయన కోసమైనా ఒక సువిశాలమైనటువంటి ఒక కోర్టు హాల్ని కట్టి ఆయన వెళ్ళి అక్కడ అలా చేతులు కట్టుకుని నిల్చోకుండా ముందుగా ఓకే అక్యూజ్డ్ అయినా కానీ గౌరవంగా ఆయన అక్కడ కూర్చోబెట్టి ప్రశాంతంగా ఏసీ వెంటిలేషన్ అన్ని బాగుండేలాగా ఒక సరికొత్త కోర్టు సముదాయాన్ని నిజంగా కట్టాలి. ఆయన కట్టకుండా ఇన్ని ఉన్నాయి కాబట్టి నీకు ఆల్రెడీ యలహంక ప్యాలెస్ కానీ, తాడేపల్లి ప్యాలెస్ కానీ, వైజాగ్లో ప్రజల సొమ్ముతో కట్టి వదిలేసినటువంటి ఆ ప్యాలెస్ కానీ, ఆయనకి మిగతా ఏవైనా సరే ఇన్ని పెద్ద పెద్దవి విశాలమైనటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి, even Lotus Pond in Hyderabad ఆ కోర్టుతో, నాంపల్లిలో ఉన్నటువంటి కోర్టుతో పోలిస్తే లోటస్ పాండ్ కోటి రెట్లు నిజంగా అంత పెద్దగా ఉంటుంది, అంత విశాలంగా ఆయనకి అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇన్ని ఉన్నాయి కాబట్టి ఆయన్ని వివక్షకి గురి చేయడం కోసం మాత్రమే నాంపల్లి కోర్టు హాల్ అంత చిన్నదిగా పెట్టి అక్కడికి తీసుకెళ్లారనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. I demand judiciary ఆ కోర్టు హాల్ని పెంచాలి. జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున్న మళ్ళీ వచ్చినప్పుడు ఆయనకి అటువంటి ఇరుకుదనం లేకుండా పక్కన ప్రశాంతంగా మనుషులు నిల్చునేలాగా, కూర్చునేలాగా, ఉండేలాగా, ఆయన అందరికీ ప్రశాంతంగా కనిపించేలాగా ఆ ప్రిమైసెస్ అనేది ఉండాలి. అంత బుద్ధిమంతుడిలాగా అక్కడికి వెళ్ళి చేతులు కట్టుకుని ఎస్ సార్ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాట్స్ ఆఫ్ ఒకసారి చెప్తూ, చూసారుగా, మళ్ళీ ఒకసారి వీడియో చూస్తారించండి, మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.